దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. ఈరోజు ఇల్లందు దగ్గర టేకులపల్లి మండలంలో కొన్ని గ్రామాలు సువార్త పరిచర్య చేస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభు చెబుతూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసుకొని ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగిస్తానని చెప్పని యేసు ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. యేసు ప్రభుని నమ్ముకోవటం వల్ల ఆయన ఆయన ఒక కులానికో మతానికో లేకపోతే ఒక ప్రాంతానికో ఒక గ్రామానికో ఒక దేశానికో దేవుడు కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. యేసుక్రీస్తు ప్రభుని గురించి ప్రకటించడానికి వచ్చాం మీ ఊరు. అయితే యేసు ప్రభు గొప్ప దేవుడు, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన యేసు ప్రభుని నమ్ముకోవటం వల్ల చాలా మంది అంటారు యేసు ప్రభు మన దేవుడు కాదు, ఆయన అమెరికా దేవుడు, తెల్లవాళ్ళ దేవుడు, వాళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు అంటారు. అయితే యేసు ప్రభు ఇజ్రాయేల్ దేశంలో ఇజ్రాయేల్ దేశంలో పుట్టినటువంటి పుట్టినటువంటి ఆయన మనందరి పాపముల కోసము శాపముల కోసము ఆయన కన్య మరియ గర్భము ద్వారా ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మనందరి పాపముల కోసం ఆయన సిలువలో మరణించి మృత్యుంజయుడై మూడవ దినాన తిరిగి లేచాడు. ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నాం, ఈ లోకంలో పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు చనిపోతూ ఉన్నారు. మన కళ్ళ ముందే చనిపోయారు, సమాధి చేయబడ్డారు, అందరూ సమాధిలోనే ఉన్నారు. కానీ యేసు ప్రభు మాత్రము ఆయన తిరిగి మృత్యుంజయుడై మూడవ దినాన తిరిగి లేచాడు. ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఆయన సమాధిని పోయిన సంవత్సరం కాక ఆ పై పోయిన సంవత్సరం వెళ్ళి మేము చూసి వచ్చాము. ఆయన సమాధిలోనికి వెళ్ళి చూసి వచ్చాము. ఆయన సమాధి ఖాళీగా ఉంది ఇజ్రాయేల్ దేశంలో. ఆ సమాధిని మేము చూసి వచ్చాము. ఎందుకంటే మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి వారే దేవుడు. మరణమును జయించి తిరిగి లేచినటువంటి వాడే మనల్ని కూడా రక్షిస్తాడు. అందుకని ఆయనే గొప్ప దేవుడు, ఆయనే పరిశుద్ధుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ఒక కులానికో ఒక మతానికో ఒక జాతికో కాదు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అందుకని ఆ ప్రభువుని గురించి మీ గ్రామం వచ్చాము, సువార్త ప్రకటిస్తున్నాము. మీరు యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకోనండి. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవటం వల్ల మీ కులం మారదు, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవటం వల్ల మీ మతం మారదు, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవటం వల్ల మీరు ఏది మారదు. మీ మనసు మార్చుకుంటే చాలు. మీ మనసు మార్చుకోమంటున్నారు. అబద్ధం ఆడకుండా, దొంగతనం చేయకుండా, వ్యభిచారం చేయకుండా, తర్వాత మోసం చేయకుండా, మరి స్థలాలు పొలాలు కలుపుకోకుండా. ఇప్పుడు మనం ఎక్కడ చూసినా కూడా స్థలాలు కలుపుకుంటున్నారు, పొలాలు కలుపుకుంటున్నారు, ఒకరు సొమ్మును ఒకరు దోసుకుంటున్నారు. కానీ యేసు ప్రభు ఏం చెబుతుందంటే, మీకు కలిగిన దాంట్లో మీరు తృప్తి కలిగి బ్రతకండి, మీకు ఉన్న దాంట్లోనే బ్రతకండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కోసము ప్రార్థన చేయండి అని చెప్పని యేసు ప్రభు చెబుతున్నారు. కనుక మరి మీ గ్రామం వచ్చి యేసుక్రీస్తు ప్రభు గురించి మేము తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్ ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అన్న ఇది ఇక్కడ దాకా అన్న ఊరు అటు వెళ్ళిద్దా?
మంచిదమ్మా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక.
రోడ్డు అటు వెళ్ళిద్దా అన్న?
మంచిది. రైట్, ఈరోజు కుంటల, ఇది కుంటల గ్రామంలో వనమహోత్సవం జరుగుతుంది. ఇక్కడ రోడ్ల మీద మొక్కలు నాటే కార్యక్రమము ఆ మనవాళ్ళు చేస్తున్నారు. అలాగనే ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు కూడా మీ గ్రామాలలో కనీసం మనిషికి రెండు మూడు మొక్కలైనా నాటి మన కాలుష్యం లేని మంచి వాతావరణాన్ని మనము తీసుకొద్దాం.
యేసునందే రక్షణ మనకు అల్లేలుయా, శ్రీ యేసునందే నిత్య జీవం అల్లేలుయా, ప్రభు యేసునందే నిత్య జీవం అల్లేలుయా.
రైట్,
యేసునందే రక్షణ మనకు అల్లేలుయా, శ్రీ యేసునందే నిత్య జీవం అల్లేలుయా, ప్రభు యేసునందే నిత్య జీవం అల్లేలుయా. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు, యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు. ఆయన మన పాపముల కోసము శాపముల కోసము పరలోకమును విడిచిపెట్టి ఈ భూలోకానికి దిగి వచ్చినటువంటి దేవుడు. ఈ గ్రామం రావాలంటే అనేక మార్గాలు ఉన్నాయి, కానీ పరలోకం వెళ్ళాలంటే ఒకటే మార్గము, అది ప్రభు అయిన యేసుక్రీస్తు మార్గం. కనుక ఈరోజు మేము టేకులపల్లి మండలంలో కొన్ని గ్రామాల్లో దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి వచ్చాము. దేవునికి స్తోత్రం. దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగునుగాక. ఈరోజు పదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము గురువారం రోజు టేకులపల్లి మండలంలో దాదాపు ఇప్పటి వరకు దాకా ఎనిమిది గ్రామాలు సువార్త పరిచర్య చేసి మధ్యాహ్నం భోజనం చేస్తున్నాం. మా కొరకు, మా పరిచర్యల కొరకు దయచేసి ప్రార్థించగలరు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
పోయి తన బోర్డు నిర్మల సమాధి ఉంది. క్రీస్తు నమ్ముకోవాలి.
తుమ్మల శిలక వెళ్తున్నాము సువార్త ప్రకటించుటకు. రోడ్డు చూడండి ఎలా ఉన్నదో.
పట్టుకోండి పట్టుకోండి.
అమల్లారవో అకల్లార, అమల్లారవో అకల్లార, ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. మానవ జాతి పాపము కొరకై, మానవ జాతి పాపము కొరకై కన్నీరు విడుస్తుండు, ప్రభురమ్మని పిలుస్తుండు. కన్నీరు విడుస్తుండు, ప్రభురమ్మని పిలుస్తుండు. అమల్లారవో అకల్లార, అమల్లారవో అకల్లార, ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. లోకమంతటా యేసు రక్తము, లోకమంతటా యేసు రక్తము ఎరువుగా జల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే. హే ఎరువుగా జల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే. అమల్లారవో అకల్లా.